ఉత్తరాంధ్ర ఎన్నికకి సంబంధించి రాజకీయ పార్టీ ముద్రలు వేస్తూ అచ్చెన్నాయుడు మీడియాలో మాట్లాడిన మాటల్ని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. యూటీఎఫ్ ముసుగులో వైసీపీ పనిచేసిందని చెప్పి చెప్పారు. అసలు యూటీఎఫ్కి వైసీపీకి సంబంధం లేదని స్పష్టం చేయదలిచింది. ఈవేళ ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ తన అభ్యర్థిని పెట్టిందనంటే పాలకపక్షం కానీ ప్రతిపక్షం యొక్క మద్దతుని అడిగినటువంటి సందర్భం లేదు. ఆ రకంగా ఒక స్వతంత్రమైనటువంటి యూటీఎఫ్, పీడీఎఫ్ ప్రజా సంఘాల బలపరిచినటువంటి అభ్యర్థిగానే నిజాయితీగా ఓటర్లకు చెప్పాం తప్ప పాలక పార్టీ ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రత్యక్ష మద్దతుని కానీ పరోక్ష మద్దతుని కానీ యూటీఎఫ్ ఏమీ ఆశించలేదు. ఓటర్ల యొక్క మద్దతుని మాత్రమే యూటీఎఫ్, పీడీఎఫ్ ఆశించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటప్పుడు యూటీఎఫ్కి ఆయన ఏదో వైసీపీని టార్గెట్ చేసి మాట్లాడిన యూటీఎఫ్ ముసుగులో వైసీపీ అనేటువంటి వ్యాఖ్యానం అనేటువంటిది అభ్యంతరం అని చెప్పి చెప్పదలిచింది. మీరు మీరు రాజకీయాల కోసం ఆ అభ్యర్థికి ఈ అభ్యర్థికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో చేసేటువంటి పద్ధతిని ఇక్కడ యూటీఎఫ్ కానీ పీడీఎఫ్ కానీ అనుసరించదని చెప్పి స్పష్టం చేయదలిచింది.